అండి అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Naradimha babu. Friends, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా గుడివాడ టౌన్ నుంచి నాన్నగారు పంపించారు. ఆంధ్రప్రదేశ్లోని Krishna జిల్లా గుడివాడ టౌన్ నుంచి నాన్నగారు పంపించారండి. ఈయన సీతువాల Nani అని పిలుస్తారు. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోలు చేస్తున్నాము. లేటెస్ట్గా కూడా పిల్లలకు సంబంధించిన వీడియోలు చేస్తున్నామండి. ఏడు పిల్లల బ్యాచ్ ఒకటి ఎమ్మటే సేల్ అయిపోయారండి. క్వాలిటీలు భీమవరం జాతి క్వాలిటీలు అయితే మెయింటైన్ చేస్తుంటారు. మంచి రిచ్ వాటం పుంజులు, పిల్లలు, అలాగే పెట్టలని వీటి మెయింటైన్ చేస్తుంటారండి. కాబట్టి సేల్స్ కూడా అలాగే ఉంటుంది. క్వాలిటీని బట్టి ధరలు ఉంటాయి, ధరలను బట్టి సేల్స్ ఉంటుందండి. కాబట్టి మీరు ఇప్పుడు ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల పటా పుంజుని అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ వీడియోలో మీరు చూసేటువంటి పుంజు వచ్చేసి పటా పుంజు అండి. ఇది దీని యొక్క రంగు వచ్చేసరికి సీతు అని చెప్తున్నారు. ఇది మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అండి. ఇక ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై రెండున్నర అని చెప్తున్నారండి. ఇరవై రెండున్నరగా చెప్తున్నారు. ట్వంటీ టూ పాయింట్ ఫైవ్గా దీని యొక్క హైట్ చెప్తున్నారండి. ఇక బరువు విషయం తీసుకుంటే కనుక మూడున్నర కేజీ దాకా ఉంటుంది చెప్తున్నారండి. త్రీ పాయింట్ ఫైవ్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక పది నెలల వయసు గల పట్టా పుంజు అండి. ఇది టెన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ సీతువ పుంజు యొక్క వయసు అండి ఇది. ధర విషయం తీసుకుంటే ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారండి. Eight thousand five hundred rupees దీని కాస్ట్ చెప్తున్నారు. ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు. ఇందులో కొద్ది బట్ డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయగలని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ Krishna జిల్లా వాళ్ళు కానివ్వండి, అలాగే గుడివాడ టౌన్ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, నచ్చితే దూరం ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్ లెవెల్ చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. అలాగే ఎవరైనా కావాల్సిన వాళ్ళు అంటే కుదరని పక్షంలో రావడం కుదరని పక్షంలో కనుక మీరు వీడియో కాల్ చేస్తే కనుక పుంజుని చూపిస్తారు. మీరు ధర మాట్లాడుకుని మీతో పాటు ఒకవేళ పుంజు నచ్చితే మీరు ట్రాన్స్పోర్ట్ చేయమని చేస్తారని. కుదిరితే మాత్రం నేరుగా లైవ్ లెవెల్ చూసుకుంటే ఒకవేళ పుంజు నచ్చి మనం కొనుక్కుంటే కనుక మనతో పాటు సేఫ్టీ ఇంటికి తెచ్చుకోవచ్చు అండి. ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది లేకుండా ఉంటుంది. నేనైతే Nani గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజుల వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.